ఈరోజు తాజాగా ఒక బ్రోకర్, నేను వైసీపీకి జగన్మోహన్ రెడ్డి అభిమానిని, జగన్మోహన్ రెడ్డి కోసం నేను వీడియోలు చేస్తున్నాను, వైసీపీ పార్టీ యొక్క ఎజెండా నేను ప్రజల్లోకి తీసుకెళ్తున్నానని కుండ బద్దలు కొట్టినట్టు లైవ్లో ఈరోజు ఒప్పేసుకోవటం జరిగింది. అందుకంటే దానికి ప్రత్యక్ష సాక్ష్యాలు కూడా మనోని మొన్నటిదాకా సాక్షి ఛానల్లో ఒక ఎపిసోడ్ అతనికి, అంటే మరి జీతభత్యాలు ఇస్తున్నారో మరి ఏ ఇతర కారణాల వల్ల అతను తీసుకున్నాడో, మొత్తం మీద నేను jagan అంటే నాకు అభిమానం, jagan అంటే నా ప్రాణం, jagan కోసం నా గుండెకాయ ఇస్తా, jagan కోసం నా గుండెకాయని అడ్డం పెడతానని చెప్పేసి ఈరోజు లైవ్లో ఒప్పుకున్నాడు. సరే, నేను చెప్పేది ఏంటంటే మరి మీడియా ఛానల్ నడుపుతూ నువ్వు జగన్మోహన్ రెడ్డి ఎందుకు సపోర్ట్ చేస్తున్నావు దానికి రీజన్ చెప్పా బాగానే ఉంది. అది కాకుండా ఇప్పుడు ఏం చెప్తున్నాడే అంటే ఆంధ్రప్రదేశ్లో ప్రశ్నిస్తే కేసులు పెడుతున్నారని చెప్తున్నాడు. తప్పుడు ఫాల్స్ ఎలిగేషన్స్ని తీసుకొస్తే కేసులు పెడుతున్నారని చెప్పట్లా. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా విశృంఖలంగా విచ్చలవిడిగా తప్పుడు ప్రచారాలని ప్రజల్లోకి తీసుకెళ్ళింది. వాటిని ఫేస్ చేయటం తెలుగుదేశం పార్టీ ఆ రోజు లైట్గా తీసుకుంది కాబట్టి దాని ఎఫెక్టు రెండు వేల పంతొమ్మిదికి వచ్చేసరికి దాని ఎఫెక్ట్ ఒక విస్ఫోటనంలా కనిపించేసి దాన్ని ఎలా కంట్రోల్ చేయాలో అర్థం కాలేదు. చంద్రబాబు నాయుడు గారు పని చేసినా కూడా ఏమీ చేయలేదు, jagan హీరో అనేటువంటి ఒక ఎలివేషన్ వేయటం జరిగింది. సో ఇప్పుడు తెలుగుదేశం పార్టీ మేల్కొంది, తప్పుడు ప్రచారాలను వదిలిపెట్టకూడదు, తప్పుడు ప్రచారాలు చేస్తున్న వాళ్ళని వదిలిపెట్టకుండా అరెస్ట్ చేయాలి అనేటువంటి ఒక నిర్ణయానికి వచ్చింది. భారతదేశం మొత్తంలో ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నంత సోషల్ మీడియా మిగతా ఏ ఒక్క పార్టీకి లేదు భారతదేశంలోనే. వీళ్ళు తప్పుడు ప్రచారాలని, తప్పుడు వార్తలని ప్రజల్లో సర్క్యులేట్ చేయటం అనేటువంటి ఒక దినచర్యగా పెట్టుకున్నారు. కాబట్టి దాన్ని కంట్రోల్ చేసినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాల పైన ఉంది. ఇప్పుడు వీడు మాట్లాడతాడు, ఈ భాషాగాడు ఏమంటాడు, రెండు వేల ప నేను రాయలసీమ తిరిగాను, ఆ రోజు అసలు నా దగ్గర రూపాయి డబ్బులు లేకపోతే అందరినీ కూడా విరాళాలు అడుక్కున్నాను, అడుక్కుంటే చాలామంది కూడా రూపాయి ఇచ్చాడు, పది రూపాయలు ఇచ్చాడు, ఐదు వేలు ఇచ్చాడు, జర్నలిజంలో ఏం లేదు, నా ఉద్యోగాన్ని వదులుకొని నేను జర్నలిజానికి వచ్చాను అంటున్నాను. మరి నీ ఉద్యోగాన్ని వదులుకొని జర్నలిజానికి రావాల్సినంత అవసరం ఏముందిరా? నిజంగా జర్నలిజం లేదు అనుకున్నప్పుడు నిజంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పరిశ్ర పరిస్థితులపైన రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నువ్వెందుకు ఫైట్ చేయాలా? వాటి గురించి నువ్వెందుకు మాట్లాడాలా? ఆంధ్ర రాష్ట్రంలో రాజధాని లేనటువంటి రాష్ట్రాన్ని దరిద్రమైనటువంటి పరిస్థితుల్లోకి ఆంధ్రప్రదేశ్ను తీసివేస్తే, నెట్టివేయబడితే, అసలు రాజధాని లేకుండా ఇక్కడ ఉన్నటువంటి యువత ఇతర రాష్ట్రాలలో మగ్గిపోతుంటే, ఆంధ్రప్రదేశ్ యొక్క యువత మేధాశక్తి ఇతర రాష్ట్రాలకు తరలిపోతుంటే, ఇతర దేశాలకు తరలిపోతుంటే, మీరు జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి ఫిష్ మార్ట్లో లేకపోతే మందు షాపుల్లో జాబులు, వాలంటరీ జాబుల గురించో వీటి గురించి జాకీలు వేశారు. కానీ పెద్ద పెద్ద చదువులు చదువుకున్న వాళ్ళు పక్క రాష్ట్రాలకు, పక్క దేశాలకు వెళ్ళి రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని దివాలా తీస్తూ ఈరోజు ఉద్దాంధ్రప్రదేశ్గా మారుస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగాలు లేక, ఉపాధి అవకాశాలు లేక, చదువుకున్న చదువుకు సరే అర్హత తగినటువంటి ఉద్యోగాలు లేక పక్క రాష్ట్రాలకు, దేశాలకు వెళ్తున్నటువంటి యువతని జగన్మోహన్ రెడ్డికి ఎందుకు చెప్పలేకపోయారు? ఎందుకు జగన్మోహన్ రెడ్డికి సంకల్ నాకారు? జగన్మోహన్ రెడ్డికి వైఎస్ఆర్సీపీ పార్టీ చుట్టూ, ఆఫీస్ చుట్టూ బ్రోకర్ పనులు చేస్తూ తిరిగారు మీరు.
నేను అడుగుతున్న స్ట్రైట్గా ఈరోజు మీరు ఆ రోజు ప్రశ్నిస్తే జగన్మోహన్ రెడ్డి ఆ రోజు మీకు సరైనటువంటి సమాధానం చెప్పగలిగినట్లయితే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో యువతకు అన్యాయం జరిగేది కాదు. ఆ రోజు మీరు ప్రశ్నించారా? jagan వ్యతిరేకంగా మాట్లాడారా? నేను అసలు డబ్బులే తీసుకోలేదు, నాకు ఎవరో అడుక్కుంటే వాళ్ళు ఇచ్చిన డబ్బులతో నేను జర్నలిజం చేశానని చెప్తున్నావు. నేను అడుగుతున్నది ఏంటంటే, ఎవడో డబ్బులు ఇస్తే అడుక్కొని తిని జర్నలిజం చేయాల్సినంత అవసరం ఏమొచ్చిందిరా పనికి మాలినోడా? ఈరోజు నేను చెప్తున్నా, నేను షాప్లో కూర్చొని నేను వీడియో చేస్తాను, నాకు ఎంత రెవెన్యూ వస్తుందో నాకు తెలుసు. కాబట్టి ఇట్లాంటి పిచ్చి పిచ్చి మాటలు, క్యాలీఫ్లవర్ మాటలు, చెవుల్లో పూలు పెట్టాల్సిన పరిస్థితి మాకు లేదు. మేము చెప్తున్నాం, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ప్రభుత్వం యొక్క వైఫల్యాన్ని ప్రశ్నిస్తే కేసులు పెట్టారు. స్టేషన్లో ఎస్ఐల ముందు కొట్టించి ఆ వీడియో కాల్స్ని వైఎస్ఆర్సీపీ నాయకులు చూశారు. న్యాయస్థానాలలో కేసులు అవి వీగిపోయాయి. కానీ ఈరోజు ఎవరైతే తెలుగుదేశం పార్టీ నాయకులు లేకపోతే కార్యకర్తల మీద దురుసుగా ప్రవర్తించారో వాళ్ళందరి మీద కేసులు పెట్టి వాళ్ళని కోర్టుకు హాజరుపరిస్తే ప్రతి ఒక్కరికి రిమాండ్ ఇస్తుంది. మీరు చూడండి, ఇంటూరు రవికిరణ్కి, లేకపోతే ఎవరైతే వర్రా రవీంద్రారెడ్డికి, లేకపోతే మొన్న అరెస్ట్ అయినటువంటి మన రెడ్డి గారి పిల్ల పులిబిడ్డ పులిబిడ్డకి, తర్వాత మన మనోడు ఉన్నాడు కదా గుంటూరులో ఉన్నటువంటి బోరుగడ్డ అనిల్కి, ఇంకా చెప్పుకుంటా పోతే దాదాపుగా వైఎస్ఆర్సీపీ పార్టీలో ఎవరైతే ఇలా ప్రవర్తిస్తున్నారో, అసభ్యంగా ప్రవర్తిస్తున్నారో, అసభ్యకరమైనటువంటి పోస్టులు వేస్తున్నారో వాళ్ళందరికీ న్యాయస్థానం రిమాండ్లోకి వేధించింది. ఎందుకంటే వాళ్ళు తప్పు చేశారని కోర్టు భావించింది. ఒక కేసు ఫైల్ చేసి వాళ్ళని తీసుకెళ్ళా విత్ ఇన్ ఎవిడెన్స్తో సహా కోర్టు ముందు ప్రొడ్యూస్ చేసింది. కోర్టు నిర్ణయం తీసుకొని వాళ్ళని అరెస్ట్ చేసింది. నేనేం మాట్లాడతాడు, తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డూలో కల్తీ జరిగిందని చెప్తే వాళ్ళ మీద అరెస్ట్ చేయలేదు. కేవలం చాగంటికి చాగంటికి అవమానం జరిగితే చాగంటి కోటేశ్వరరావు బయటకు వచ్చి చెప్పలేడా? ఆయన మాట్లాడలేడా? ఆయన కొన్ని వేల మందికి దిశ దిశ నిర్దేశం చేసినటువంటి ఆయన ప్రవచనాలతోటి సన్మార్గంలో నడిపించే ఆయన వ్యక్తికి అవమానం జరిగితే ఆయన బయటకు వచ్చి మాట్లాడలేడా? ఆయన చెప్పకుండా మీరు ఊహించుకొని కథనాలు రాసి తిరుమల ప్రతిష్టతను దెబ్బతీసే విధంగా మీరు మాట్లాడితే, నేను ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నా, గత ఐదేళ్ళు తిరుమల తిరుపతి వ్యవస్థని భ్రష్టు పట్టించింది మీరు కాదా? టీటీడీ పేరుతోటి దొంగ పేరు క్రియేట్ చేసి ఆ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కొన్ని వందల కోట్ల రూపాయలని స్వామివారి పేరు మీద చెక్కులు తీసుకున్న మాట వాస్తవం కాదా? ఎన్ఆర్ఎస్ దగ్గర నుంచి కలెక్ట్ చేసిన మాట వాస్తవం కాదా? ఒకటా రెండా దేవస్థానాన్ని అడ్డం పెట్టుకుని ఎన్ని గుడిసెడు పనులు చేశారు మీరు, మీ అందరికీ కూడా తెలుసు. అయినా మీకు వీడేమంటాడు, జర్నలిజంలోకి వచ్చాను నేను, నాకు లక్షల జీతం, మరి వీడి చదువేందో, వీడి క్వాలిఫికేషన్ ఏందో, వీడికి ఎంత శాలరీ ఇచ్చాడో ముండా ప్లేస్ ఇప్పు కూడా పెట్టి నేను బ్రోకర్ని కాదురా, ఫ్యాషన్ మీద ప్రజల సమస్యల మీద నేను పోరాటానికి వచ్చినానని చెప్పి చూపించు. నీ మరే నువ్వు చదువుకున్న చదువు, నీకు చదువు ఉంటే, నిజంగా నీకు నాలెడ్జ్ ఉంటే, రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు తెలిసినాడు, మీరు జగన్మోహన్ రెడ్డి గారిని సపోర్ట్ చేస్తారా బచ్చాగలరా?
నీ ప్లేస్ ఇప్పు పెట్టు, నువ్వు ఏ శాలరీ చేసి ఎక్కడ జాబ్ చేసావు, ఎంత శాలరీ వచ్చేదో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి ఈ ఊపే ఇట్లాంటి పుల్కా మాటలు చెప్తే ఇనే మాటలు ఎవరు లేరు నా రాష్ట్రంలో. మీరందరూ జగన్మోహన్ రెడ్డికి పనిచేస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు మీకు లబ్ధి చేకూర్చాడు. ఈరోజు వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో ద్వారా పెద్ద ఎత్తున డబ్బులు ఇచ్చి ఆర్గనైజ్ చేస్తున్నారు. కాబట్టి ఈరోజు నేను చెప్తున్నా, వైఎన్ఆర్ కానివ్వండి, ఆ ప్రశ్న వాడు ఒకడు వాడు మాట్లాడతాడు, వాడు అన్ని రోస్ట్ చేస్తా, ఎన్ని రోస్ట్ చేస్తా, అరే నువ్వు రోస్టులు చేయటానికే ఉన్నావా? గత ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో అనేకమైనటువంటి తప్పిదాలు జరిగినాయి. మీ ముగ్గురు ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించారా? జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీ గురించి మాట్లాడారా? అసలు కనీసం జగన్మోహన్ రెడ్డి గుండా విద్యా వ్యవస్థ నాశనమైంది, ఉద్యోగాలు లేక యువత భవిష్యత్తు నాశనమైంది, పెట్టుబడులు రాక ఆంధ్రప్రదేశ్లో కనీసం భూములకు రేట్లు లేక రియల్ ఎస్టేట్ నాశనం అయిపోయింది, అసలు రాజధాని లేక రాష్ట్రం నాశనం అయితే దొంగనా కొడకల్లారా కనీసం మీరు ప్రశ్నించలేదు, కనీసం మీరు మాట్లాడలేదు. మీరు కనీసం ప్రజా అభిప్రాయం మీకు మాట్లాడటానికి దమ్ము లేకపోతే ప్రజా అభిప్రాయం పేరుతోటి కనీసం వాళ్ళ అభిప్రాయాలను కూడా మీరు వెలుబుచ్చలేదు. మీరు మీడియాలలో వీళ్ళు ఏం చేస్తారు, వీడియోలలో అక్కడికి వెళ్తారు వైసీపీ నాయకుల్ని కలిసి వాళ్ళ ద్వారా అబ్బో jagan గారి గుండా నాకు పదిహేను వేలు అకౌంట్లో పడ్డాయి, ఆ నా మా నాయనకి గుండెకి స్టంట్ వేశాడు, మా అప్పకి అది చేసినాడు, మా అమ్మమ్మకి అది చేసినాడు, కాబట్టి jaganకే మేము ఓటేస్తామని చెప్పి ఒక jagan ఒక సంక్షేమానికి ఆరాధ్య దైవుడు అన్నట్లుగా పాపగండం చేయటం కోసం విశ్వ ప్రయత్నాలు చేశారు. కానీ రాష్ట్ర స్థాయిలో యువత ఎంత నష్టపోతున్నారు, ఉద్యోగాలు లేక యువత పరిస్థితి ఏంటి, చదువుకున్నటువంటి చదువుకు సరైన న్యాయం జరగక యువత పరిస్థితి ఏంటి, రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ ఎకనామిక్ డేంజర్ బెల్స్ మోగిస్తున్నాయని తెలిసి కూడా మీరు జగన్మోహన్ రెడ్డికి భజన చేశారు. జగన్మోహన్ రెడ్డి పార్టీ ఎజెండాని ఈ రోజుకి కూడా jagan వస్తే ఆంధ్రప్రదేశ్ విధ్వంసం వినాశనం అవుతుందని తెలిసి కూడా ఆ బ్రోకర్ సాయిగాడు, వైఎన్ఆర్, ఆ ప్రశ్న, తర్వాత నువ్వు ఇంకా నలుగురు ఐదుగురు ఇంకొక ఐదారు యూట్యూబ్ ఛానల్స్ అందరూ కలిసి మీరు ఛానల్స్ పెట్టుకొని జగన్మోహన్ రెడ్డికి జిందాబాదులు, జగన్మోహన్ రెడ్డికి జేజేలు అని పెట్టి మాట్లాడుతున్నా. నేను ఈరోజు అడుగుతున్నా, ఏడు నెలల పాలనలో ఇన్ని తప్పులు ఎతికిన మీరు ఐదు సంవత్సరాల jagan పాలనలో అసలు తప్పులే లేవని చెప్తున్నారంటే మీకంటే మీకు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన డబ్బులు విలువ గుండా మీరు మాట్లాడుతున్న మాట వాస్తవం కాదా? గత ఐదేళ్లు ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థ సర్వనాశనం అయిపోయింటే మీకు తెలిసి కూడా మీరు కేవలం jagan ఇచ్చినటువంటి డబ్బులు, వైసీపీ నాయకులు చేసిన ఎంగిల్ నోట్ల కోసం ఈరోజు ఆంధ్రప్రదేశ్ బిడ్డల భవిష్యత్తు నాశనం చేసిన మాట వాస్తవం కదా? ఎస్, మేము అడుగుతున్నాం, ఎవడో వాడికి ఏం అవసరం ఉందని వైఎన్ఆర్ గారు తిరుమల ప్రతిష్టల గురించి మాట్లాడతాడు, ఈడెవడు ప్రశ్నించేవాడంట. ప్రశ్న వాడు చీకట్లో ప్రశ్నిస్తాడు, వాడు చేసేదే చీకట్ల వ్యాపారం, అందుకే చీకట్లో ప్రశ్నిస్తాడు. ఈరోజు నేను అడుగుతున్నా, నిన్ను నేను నిన్ను కూడా అడుగుతున్నా, నువ్వు బ్రోకర్వే, వైఎస్ఆర్సీపీ పార్టీకి బ్రోకర్వే, జర్నలిజం ముసుగులో అమ్ముకుంటున్నాడువే. నువ్వు ఈరోజు నేను jagan కోసం పనిచేస్తున్నా, రైట్, అదే స్టాండ్ మీద చెప్పు, నేను jagan అభిమానిని, jagan కోసం పనిచేస్తున్నానని చెప్పు. నేను మీడియా వ్యవస్థ నడుపుతున్నా, నేను న్యూట్రల్గా ఉన్నా, ప్రజల కోసం నేను పోరాడుతున్నా, ఇలాంటివి మాట్లాడితే చెప్పు తెగిద్ది ఇంకొకసారి, అది గుర్తుపెట్టుకో నీకు. నేను గతంలో కూడా చెప్తున్నా, మీరందరూ కలిసి జగన్మోహన్ రెడ్డికి ఎన్ని జాకీలు వేసినా ఎంత పైకి లేపినా jagan చాప్టర్ క్లోజ్ అయింది. ఆంధ్రప్రదేశ్లో ప్రతి యువతకి తెలుసు, jagan వస్తే ఉపాధి రాదు, jagan వస్తే ఉద్యోగాలు రావు, jagan వస్తే రాజధాని ఉండదు, jagan వస్తే అభివృద్ధి ఉండదు, jagan వస్తే వినాశనమే తప్ప అభివృద్ధి ఉండదు అని ఆంధ్రప్రదేశ్ యువత బలంగా నమ్ముతున్నారు. ఆ పునాదుల్ని కూల్చి నువ్వు jaganకి ఏదో జాకీలేద్దామని ప్రయత్నం చేస్తున్నారు. కానీ మీ కళ్ళ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మీరు ఈ రాష్ట్రానికి ద్రోహం చేస్తున్నారు, ఈ రాష్ట్ర బిడ్డల భవిష్యత్తుకు ద్రోహం చేస్తున్నారు. ఖచ్చితంగా దేవుడు అనేవాడు మిమ్మల్ని వదిలిపెట్టలేదు, గుర్తుపెట్టుకోండి. ఈరోజు కొన్ని వందల మంది యువత సఫర్ అవుతున్నారు. ఈ రోజుకు కూడా ఆంధ్రప్రదేశ్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టాలంటే jagan వస్తాడేమో, jagan వస్తే మా పరిస్థితి ఏమిటి అనేటువంటి భయం ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడిదారులకు రాకపోవటానికి కూడా కారణమవుతుంది. కాబట్టి దాన్ని ఓవర్కమ్ చేయాలంటే మీలాంటి బ్రోకర్లకు అందరికీ నోరు ముయ్యాల్సిన సమయం దగ్గరలోనే వచ్చింది. ఈరోజు నేను అడుగుతున్న ఓపెన్గా, jagan ఐదేళ్ల పరిపాలనలో తప్పులు లేవా? అసలు చేయలేదా jagan? తప్పులే చేయకుండా పరిపాలన చేశాడా? నువ్వు పబ్లిక్ టాక్ వెళ్ళావు కదా, ఈ రాయలసీమలోనే ఎంతమంది రైతులు jagan డ్రిప్ ఇరిగేషన్ స్ప్రింక్లర్స్ పైపులు మాకు ఇవ్వకుండా మాకు ఈరోజు వ్యవసాయాన్ని గడ్డు పరిస్థితులకు నెట్టివేశాడని ఎంతమంది రైతులు చెప్పలా? రైతులకు గిట్టుబాటు ధరని ఇస్తారని కనీసం మద్దతు ధరలను ముందు ప్రకటించకుండా రైతులు నిలువున మోసం చేశాడని చెప్పలేదా? గండికోట రిజర్వాయర్ బాధితులు చెప్పలేదా నీకు? అన్నమయ్య డ్యామ్ ప్రాజెక్టు బాధితులు చెప్పలేదా నీకు? ఎక్కడ మొదలు పెట్టుకొని రాయలసీమలో చిత్రావతి నది మీద నిర్మిస్తున్నటువంటి ఇసుక దొరలించుకొని అక్కడ రైతుల్ని మట్టి కుంగలో కూర్చోబెట్టినాడు జగన్మోహన్ రెడ్డి గురించి చెప్పలేదా? ఇక తాడిపత్రి ప్రాంతంలో అక్రమంగా ఇసుకను తీసుకెళ్ళిపోతూ అక్కడ ఉన్నటువంటి ప్రాజెక్టులు కూడా కుప్పగూలిపోతాయి, ఇక జగన్మోహన్ రెడ్డి మళ్ళీ వస్తాయని చెప్పి అక్కడ రైతులు చెప్పలేదా? ఎన్ని వందల మోసాలు, అన్యాయాలు, అక్రమాలు రాయలసీమ ప్రజల కళ్ళమిటి కళ్ళమిటి నీళ్లు తెప్పించాడు జగన్మోహన్ రెడ్డి. అందుకే రాయలసీమలోని జగన్మోహన్ రెడ్డి గోరీ కట్టారు.